హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో పక్కా ఆఫర్ సేల్లో శారీస్ అయితే చూపిస్తున్నానండి. ఈ శారీస్లో మీరు ఏ శారీ తీసుకున్నా సరే జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అనమాట. మంచి సేల్లో వచ్చేసాయి మనకి ఇవన్నీ కూడాను. ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారనుకో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. వీటిని వెబ్సైట్లో అంటారా, will try పెట్టడానికి, కుదిరితే నేను వెబ్సైట్లో కూడా పెడతాను. ఫస్ట్ ఎప్పటిలాగే జ్యువెలరీ వచ్చేసి ఫస్ట్ నేను నెక్ సెట్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి neck set, diamond replica neck set అండి. పక్కా బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. యాక్చువల్గా రియల్ కాస్ట్ వచ్చేసి 1599 రూపీస్, బట్ ఇప్పుడు 1099 రూపీస్కే ఇస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. రూబీ ఒక 30, గ్రీన్ ఒక 30, అంటే మొత్తం 60 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఒక్కసారి ముందు సెట్ ఇలా చూసేసేయండి ఎలా ఉందని. చాలా చాలా హైలైట్ ఉంది మంచిగా. మొత్తం కూడా డైమండ్ రెప్లికా అండి, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. ఎప్పట్లాగే micro plated premium quality with ear రింగ్స్తో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి క్యూట్ క్యూట్గా ఎంత బాగున్నాయని, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నది వచ్చేసి గ్రీన్ కలర్, నెక్స్ట్ సెట్ కూడా గ్రీన్, ఇది వచ్చేసి రూబీ అనమాట. రెండిటికి రెండు సూపర్. గ్రీన్ గ్రీన్ చాలా బాగుంది, రూబీకి రూబీ చాలా బాగుందన్నమాట. డిజైన్ అయితే రియల్గా చూస్తే అస్సలు వదలరండి, మంచిగా హైలైట్ ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. అండ్ ఇదైతే ఇంకా నేను అసలు మీకు చెప్పాల్సిన పని లేదు, బట్ నేను చెప్తున్నాను, మన ఛానల్లో ఫుల్ ఫుల్ ట్రెండింగ్ ఉన్న లాంగ్ చంద్రహారం అండి. పీకాక్ చంద్రహారం అంటాం కదా. ఇప్పుడు ప్రెజెంట్ యాజ్ ఆఫ్ now నా దగ్గర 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 8,000 9,000 పీసెస్ వచ్చాయి. నేను ఒక వీడియో కూడా పెడతాను ఇక్కడ స్టోర్లో మొత్తం ఇట్లా పర్చేసి ఒక 2 డేస్లో పెట్టాలనుకుంటున్నాను. చూడొచ్చు, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. 799 free shipping. ఇది డే 1 నుంచి సేమ్ ఆఫర్లో నడుపుతున్నానండి. బయట అవుట్ సైడ్ మీరు గమనించవచ్చు 1400-1500 కూడా ఉంది ఇది. కానీ నేను మాత్రం అప్పటి నుంచి ఇప్పటికీ అదే ఆఫర్లో 799 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. లెంత్ వచ్చేసి ఈ లెంత్ వస్తుంది, చాలా బాగుంది, గ్రాండ్గా ఉంటుంది, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది. ఇంకా కలర్ అయితే అసలు మీరు టెన్షన్ తీసుకోవాల్సిన పనే లేదు, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, గోల్డ్ కాదని చెప్పినా నమ్మరనమాట. ఫుల్ డిమాండెడ్ చంద్రహారం. దీనికోసం చాలా వరకు స్టోర్కి వచ్చి కూడా రిటర్న్ వెళ్ళారు కదా, డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళచ్చు. ఒక్కొక్కరికి 500 కాదు, 1000 పీస్, 1500, 5000 పీసెస్ కావాలన్నా ఇవ్వగలను. సో ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా అండి 799, 899 అలా సేల్ చేసిన శారీస్. కొన్ని అయితే అసలు ఇంతవరకు వీడియోస్లోనే పెట్టలేదు, మొత్తం న్యూ స్టాక్ కొంత అయితే నాకు ఆఫర్లో వచ్చింది. సో ఆఫర్లో శారీసే మీకు నేను 499 రూపీస్కి ఇస్తున్నాను. శారీ ఓన్లీ ఒక శారీ తీసుకున్నారంటే ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుందండి. ఎనీ 3 శారీస్ పిక్ చేసుకున్నారు అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3 శారీస్కి అయితే. ఒక శారీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. అసలే ఆఫర్లో వచ్చిన శారీస్ మళ్ళీ ఎక్స్ట్రా ఫ్రీ షిప్పింగ్ అంటే పాసిబుల్ అవ్వదు. శారీ వచ్చేసి చూడొచ్చు, మంచిగా కాఫీ బ్రౌన్ శారీ అండి. చాలా చాలా బాగుంది, హైలైట్ లుక్. ఇలా చూడొచ్చు శారీ, మంచి క్లాత్, మష్రూమ్ సిల్క్. ఇది అసలు నేను ఇంతవరకు ఛానల్లో కూడా చూపించలేదు, నాకు కూడా ఇప్పుడే కొత్తగా వచ్చిన స్టాక్ అనమాట. నాకు ఆఫర్లో వచ్చింది, సో నేను మీకు ఆఫర్లో ఇవ్వాలని ఇచ్చేస్తున్నాను. లేదు అంటే నేను హ్యాపీగా స్టోర్లో పెట్టేసి 799, 899 సేల్ చేయొచ్చండి. కానీ నేను అలా చేయట్లేదు. నాకు ఆఫర్లో వచ్చినప్పుడు మీకు కూడా ఆఫర్లోనే ఇస్తాను కదా, మీకు హ్యాపీ అని చెప్పి నేను ఆఫర్ సేల్లోనే ఇస్తున్నాను. 799 రూపీస్, 899 ఉంటుంది ఈ శారీ. అట్లాంటిది జస్ట్ 499 రూపీస్. ఇలా గ్యాప్ బార్డర్ వస్తే జెరీ వీవింగ్ చాలా బాగుంది. అంటే క్లాత్ ఎలా ఉంటుందో, 499 అంటే క్వాలిటీ బాగోదు, ఇంకా రకరకాలు ఉంటాయి. డైరెక్ట్గా స్టోర్కి వచ్చి మీరు చూసి నచ్చి తీసేసుకోవచ్చు హ్యాపీగా, అట్లా అయినా లేదా ఆన్లైన్ త్రూ అయినా తీసేసుకోవచ్చు. Quality cloth same as it is అండి. 899 ఈ శారీ సేల్ చేస్తున్నాం కదా, 799, 899 శారీస్, అవే శారీస్ అదే క్వాలిటీ, క్వాలిటీ అసలు తగ్గదనమాట. అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా లిమిటెడ్. నాకు ఒక్కొక్క శారీ వచ్చేసి 20 పీసులు, కొన్ని 10 వచ్చినాయి, కొన్ని వచ్చి 5 వచ్చినాయి. ఎన్ని శారీస్ ఉంటే అన్నీ లిమిటెడ్ స్టాక్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. తొందరగా గ్రాప్ చేసేసుకోండి, లేదు అంటే స్టాక్ తగ్గితే మాత్రం చేసేది మేము కూడా ఏం లేదు. ఇంకా ఎక్స్చేంజ్ కానీ ఆర్ అమౌంట్ రిటర్న్ కానీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది, ఎక్సలెంట్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. క్లాత్ క్లాత్ శారీకి శారీ సూపర్. ఇది అసలు నేను చెప్పాను కదా, ఛానల్లో కూడా ఇంతవరకు పెట్టనే లేదు. అండ్ ఇది కూడా 499 రూపీస్ అన్ని శారీస్. 3 శారీస్ తీసుకుంటే ఎనీ 3 శారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకేంటంటే ట్రైబల్ థీమ్, ఒక విలేజ్ ట్రైబల్ థీమ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్, ఏ దానికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా నార్మల్ వాష్, వాష్ కేర్ తీసుకోవాల్సిన పనేం లేదు. ఇలా జరీ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళుకి వచ్చేసి చిన్న చిన్న కుచ్చులు వచ్చేస్తాయి. చాలా హైలైట్ ఉందండి క్లాత్ కానీ శారీ కానీ, మంచిగా హైలైట్ శారీ ఇదైతే చూడొచ్చు. ఇలా వస్తుంది ట్రైబల్ థీమ్ మొత్తం కూడా మంచి ట్రైబల్ థీమ్తో వచ్చేస్తుంది, జరీ బార్డర్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చూడొచ్చు, ఇలా వస్తుంది బ్లౌజ్ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్గా మనకి ట్రైబల్ థీమ్తో వచ్చేసి ప్లెయిన్ ఇచ్చి చిన్న చిన్న ట్రైబల్ డిజైన్ తోటి ఇలా వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి. అండ్ పళ్ళు కూడా సేమ్ అండి, కంటిన్యూస్ ట్రైబల్ థీమ్ అయితే వచ్చేస్తుంది పళ్ళుకి. అండ్ శారీ మొత్తం ఒకసారి చూడొచ్చు, ఇలా ట్రైబల్ డిజైన్లో చాలా హైలైట్గా చాలా బాగుంది. ఇలా ట్రైబల్ డిజైన్లో ఉంది. పళ్ళు చూసారు కదా, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. ఈ శారీస్లో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ 499 రూపీస్ మేడం, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు, ఒక మంచి విలేజ్ వైబ్ తోటి చాలా బాగుంటుంది. నార్మల్ వాష్ అండి, వాష్ కేర్ అస్సలు అవసరం లేదు. నార్మల్ వాష్, మంచి ఆఫీస్ వేర్ శారీస్ అన్నీ కూడా the best collection అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇది చూడండి, మనము 899 కదా ఇది సేల్ చేసింది, ఇప్పుడు 499 రూపీస్కే వచ్చేస్తుంది. నాకు ఇదైతే ఎన్నిసార్లు ఆఫర్ సేల్లో వచ్చిందో, ఇంక ఇది లాస్ట్ అంటే ఇంక దొరకదు అని కూడా చెప్పేశారు.
మంచి ఆఫర్ సేల్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ప్రైస్ కూడా 899 ఉంది దీని మీద ప్రైస్. అలాంటిది జస్ట్ ఇప్పుడు 499 రూపీస్కే సేల్ చేస్తున్నాం. చాలా స్మూత్ ఉంది. మల్ కాటన్ క్లాత్ వచ్చేసి, మల్చేందేరి మల్ కాటన్ ఉంది కదా, వాటిల్లో శారీ అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. నార్మల్ వాష్, వాష్ కూడా, వాష్ కేర్ స్పెసిఫిక్గా ఏం అవసరం లేదు. చాలా బాగుంది హైలైట్గా. ఇక్కడ బార్డర్ వచ్చి ఇక్కడ గోల్డ్ కలర్ జరీ వస్తుంది, ఇక్కడ గోల్డ్ కలర్ జరీ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా కలంకారీ థీమ్లో ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ. డిజైన్ ఒక్కసారి ఇట్లా చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా డిజైన్ చూడండి ఎంత బాగుంది అనేది. జస్ట్ 499 రూపీస్ అనమాట ఈ శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అనమాట. చాలా హైలైట్ బ్లౌజ్ కూడాను, మంచిగా ఇలా వస్తుంది బ్లౌజ్. చాలా బాగుందండి శారీ అయితే, మంచి హైలైట్ లుక్, స్మూత్ ఉంది. ఇంకా మల్ కాటన్ అంటే చెప్పనవసరం లేదు, ఎంత స్మూత్ ఉంటుంది ఎలా అనేది తెలుసు కదా మీకు. చాలా స్మూత్ ఉంది. సేమ్ దీంట్లోనే కాఫీ బ్రౌన్, ఇదైతే నేను ఛానల్లో అసలు చూపించనే లేదు. న్యూ కలెక్షన్, న్యూ కలర్ ఇది. బ్లాక్ అన్నా ఓకే, కానీ కాఫీ బ్రౌన్ అసలు నేను చూపించలేదు, అసలు నేను పెట్టిన గుర్తు కూడా నాకు లేదు. లుక్ అయితే సూపర్ అండి, చాలా హైలైట్. సేమ్ యాజ్ it ఈజ్లోనే ఇది ఒక chocolate colour combination, coffee brown chocolate. Blouse వచ్చేసి ఇలా మరూన్ కలర్ వచ్చేసింది. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ ఈ శారీ వచ్చేసి. మీరు 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1 ఆర్ 2 తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుందండి. ఇలా వచ్చేస్తుంది శారీ. సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది. హైలైట్గా మంచి కలెక్షన్ వచ్చేసి ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు. శారీస్ అన్నీ కూడా సూపర్ సూపర్ హైలైట్ కలెక్షన్ అనమాట. చాలా చాలా బాగుంది, మంచి ఎలిగెంట్ లుక్ తోటి. దానికి తగ్గట్లుగానే పళ్ళు అండి, ఎంత హైలైట్ ఉందో పళ్ళు కూడా చూడొచ్చు. చాలా గ్రాండ్ ఉంది పళ్ళు, మంచి లుక్ ఉందన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. జస్ట్ 499 రూపీస్లో మంచి సేల్లో వచ్చేసినాయి నాకు ఇవన్నీ కూడాను. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకుంటాను చూసి అంటే రేపు సండే షాప్ ఓపెన్ ఉంటుంది, రేపు సండే వచ్చేసేయచ్చు. అండ్ ఇది కూడా నేను ఛానల్లో అసలు పెట్టానా? ఇది కూడా పెట్టలేదు కదా. ఇది కూడా 499 రూపీస్ అండి ఓన్లీ. జస్ట్ 499 రూపీస్కి ఎంత మంచి శారీనో చూడొచ్చు. ఇలా వస్తుంది, ఓన్లీ 499. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ ఉంది. Zari weaving border, weaving border వచ్చేసి ఇక్కడ ఇది చూడొచ్చు. ఇదంతా 3D design. అసలు ఎంత హైలైట్ ఉందో శారీ వచ్చేసి మంచిగా 499 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్, చిన్న చిన్న 3D బొటీస్తో వచ్చేసింది మొత్తం కూడాను. అండ్ శారీ కూడా చూడొచ్చు, మంచి yellow and red colour combination అండి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది శారీ అనేది. క్లాసీ ఉంది, మంచి క్లాసీ. 499 రూపీస్కి బెస్ట్ శారీస్ అని చెప్పొచ్చు. Yellow with red colour combination. ఈ శారీస్ ఇప్పుడైనా సరే అండి, నేను జస్ట్ ఒక బ్లౌజ్ వేసేసుకొని పెట్టేసేయచ్చు. 799 అని చెప్పేసి ఒక రీల్లా చేసేస్తే వెళ్ళిపోతాయి. 10, 20, 50 శారీస్ పెద్ద విషయం కాదు నాకు. కానీ మీకు ఆఫర్లో ఇవ్వాలి అన్న కేవలం ఒకే ఉద్దేశంతో నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుందో చూడొచ్చు. పళ్ళు వచ్చేసి సూపర్ హైలైట్. దీంట్లో ఇంకా కలర్స్, దాంట్లో కలర్స్ రాలేదు, ఒకటే కలర్ వచ్చింది. ఇది వేరే ప్యాటర్న్ వచ్చిందా, సేమ్ డిజైనా తెలియట్లేదు. ఎస్, సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇలా చూడండి. ఎస్, సేమ్ డిజైన్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, యాష్ విత్ పర్పుల్. ఇవేవి కూడా నేను ఛానల్లో పెట్టలేదు. ఈజీ అండి, ఒక్క బ్లౌజ్ వేసుకొని ఛానల్లో పెట్టాను అంటే 799 ఫ్రీ షిప్పింగ్కి ఈజీగా సేల్ చేయగలిగిన శారీస్. కేవలం నాకు ఆఫర్లో వచ్చినప్పుడు మీకు కూడా ఆఫర్లో ఇవ్వాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. డైరెక్ట్ స్టోర్కి వచ్చైనా తీసుకెళ్ళచ్చు, ఆన్లైన్ త్రూ అయినా చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఇవన్నీ కూడా 499 రూపీస్. ఎనీ 3 శారీస్ తీసుకున్నారు అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీ అయితే సూపర్, మంచి యాష్ విత్ పర్పుల్ అనమాట. చాలా బాగుంది శారీ. దా నువ్వు కూడా వీడియోలోకి. శారీ వచ్చేసి ఎంత బాగుందో చూడొచ్చు. మంచి యాష్ కలర్ శారీ వచ్చేసి, మంచి డిజైనర్ శారీస్ అండి అన్నీ కూడాను. శారీ విత్ పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ నేను చూపించడంలో ఎక్కడైనా మిస్ అయ్యి ఉన్నా ముందే చెప్తున్నాను. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, శారీ ఉంటుంది. ఇంకొకటి ఇది, దీంట్లో కూడా కలర్స్ లేవు, సింగిల్ కలర్ ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా same as it is 499 rupees అనమాట. ఇది నాకు ఈ రోజే బేల్ వచ్చింది, ఇంకా ఒక బేల్ అక్కడే ఉంది, ఓపెన్ కూడా చేయలేదు, చేయాలి. సేమే ఇవే శారీసే, మళ్ళీ కొత్త స్టాక్ కాదు. ఈ రోజు బేల్ వచ్చింది, ఈ రోజే వీడియో అయితే షూట్ పెడుతున్నాను అనమాట. దివాళీకి మనకి నార్త్ ఇండియాలో గ్రాండ్గా చేస్తారు కదా, అక్కడ ఏంటంటే వాళ్ళు స్టాక్ ఉంటాయి కదా, ఆ శారీస్ అన్ని మనకి ఇస్తారు. ఇది పళ్ళు అనమాట, ఇలా ఆఫర్లో ఇచ్చేస్తారు. అలా ఆఫర్లో ఇచ్చిన శారీస్ నేను మీకు ఆఫర్లో చూపించగలుగుతున్నాను. శారీ అంతా చూడొచ్చు, విత్ ఫ్లోరల్స్ తోటి డిజైన్, మంచి lavender with border dark purple వచ్చి ఫ్లోరల్స్ ఇలా వచ్చి ఎంత బాగుంది. మనం ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకోవాలి, డైలీ వేర్కి, చిన్న పార్టీస్కి ఎట్లా వెళ్ళాలన్నా చాలా బాగుంది. 499 అంటే అసలు నమ్మరు, ఏంటి ఇంత తక్కువలో ఎక్కడ దొరికింది అంటారు. అంత మంచి శారీస్. కరెక్ట్ స్టోర్కి ఎవరైనా రావాలి అంటే వచ్చేసేయచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుందన్నమాట. ఇలా చూడండి ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది, హైలైట్. మంచి సేల్లో ఇచ్చేస్తున్నాను ఇవన్నీ కూడాను. ఎంత బాగున్నాయో డైరెక్ట్గా మీరు ఇక్కడికి వచ్చైనా తీసుకెళ్ళచ్చు శారీస్. 3 కలర్స్లో మంగళగిరి చెక్ శారీ అండి, గుర్తుపట్టారా? 899, 799 సేల్ చేశాను ఈ శారీస్. దీంట్లో కలర్స్ కూడా వచ్చున్నాయి. నేను అసలు ఒక రేంజ్లో వెళ్ళిన శారీస్ ఇవన్నీ కూడా. అలాంటిది ఇప్పుడు జస్ట్ 499 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మంచిగా మంగళగిరి చెక్స్ విత్ పింక్ కలర్లో వచ్చేస్తుంది బ్లౌజు. అండ్ పళ్ళు ఇలా పళ్ళు మంచి క్యాట్లాగ్లో వచ్చింది. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకున్న సూపర్ అండి. అసలు మేము చేసి సేల్ చేసిన చాలా తక్కువలో అయిపోతుంది, కానీ ఇంకంత టైం లేదు. మీకు కేవలం అంటే కేవలం మీకు ఆఫర్లో ఇవ్వాలన్న ఒకే ఉద్దేశంతో ఇస్తున్నామే తప్పించి, మేము సేల్ చేయాలి అంటే ఈజీగా సేల్ చేయొచ్చు, కానీ మీకు ఆఫర్లో ఇవ్వాలి. నా మెయిన్ కాన్సెప్ట్ ఇదే అనమాట. చూడండి ఎంత బాగుందో సారీ, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మహేశ్వరి సిల్క్. ఇవైతే 999 రూపీస్ శారీస్ అండి. అలాంటిది జస్ట్ 499 రూపీస్కి వచ్చేస్తుంది శారీ. ఎంత బాగుందో చూడండి, జస్ట్ 499 రూపీస్. శారీస్ అన్నీ కూడా super. Black with red colour కాంబినేషన్లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి. జరీ బార్డర్ అంతా కూడా నార్మల్ వాష్ కేర్ అయితే. అండ్ పళ్ళు కూడా చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది పళ్ళు. మంచిగా బ్లాక్ కలర్లో పళ్ళు వచ్చేసి ఇలా వచ్చి మంచి డిజైనర్ క్యాట్లాగ్ వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, ఇలాగా మంచి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు ఇలాగా. ఇలా చూడొచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. టూ సైడ్స్ జరీ బార్డర్ వచ్చేసింది. శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది, ఇలా వస్తుంది శారీ. చూడండి ఎంత క్లాస్గా ఉందో, చాలా బాగుంది కదా. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అనమాట. సేమ్ దీంట్లోనే black colour, black and red, base colour black వచ్చి బోర్డర్ రెడ్ వస్తుంది. ఇది కూడా సూపర్ అండి. ఇవి స్టాక్ అనమాట. అన్నీ ఒక్కొక్కటి 50 పీసెస్, 20, 10 ఇట్లా మాత్రమే ఉన్నాయి. తొందరగా గ్రాప్ చేసేసుకోండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది దీనికి. శారీ మొత్తం ఓవరాల్గా మంచిగా లోటస్ థీమ్ తోటి చాలా బాగుంది. Red colour border two sides కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. మీరు హోల్సేల్లో తీసుకున్న ఈ ప్రైస్కి అయితే మీకు రాదండి, అంత బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను నేను. చాలా చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది చూడండి సరే. సో ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. వెబ్సైట్లో అంటే అదే మళ్ళీ షిప్పింగ్ ఉంది కదా, 1 శారీకి 3 శారీకి ఫ్రీ షిప్పింగ్ కదా, అది ఎలా యాడ్ చేయాలని చూసుకొని దాన్ని బట్టి వెబ్సైట్లో కూడా పెడతాము. దానికి వెబ్సైట్ కూడా అయితే స్క్రీన్ మీద ఇస్తాను చూడండి.